Hi hello welcome to Indian Knowledge University. మనకు గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనే విషయాన్ని చూస్తూ మనకు గ్రూప్ టూ ఎగ్జామ్ తర్వాత మనం ఏం చేయాలి అనే విషయాల మీద ప్రధానంగా అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మనకు కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎంట్రీ ఎంత ఇంపార్టెంటో ఎగ్జిట్ కూడా అంతే ముఖ్యం. సో దీనిపైన కూడా మీరు ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు గ్రూప్ టూకి ఇంకో గ్రూప్ టూ చూసుకుంటే మనకు రెండు వేల పదహారు పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే రావడం జరిగింది. సో ఈ మనకు ఈ ఆరు ఏడు సంవత్సరాల కాలం చూసుకుంటే ఎంతో కాలం, అదేవిధంగా ఎంతో వయసుని అయితే కోల్పోవడం జరిగింది. సో దీన్నే నమ్ముకొని కొన్ని వందల మంది అయితే ఈ ప్రిపరేషన్లో కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఒక్కసారి మీరు ఆ దిశ కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. సో మనకు ప్రధానంగా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనే విషయాన్ని ఒక్క రెండు ముక్కల్లో చూసి మిగతా టాపిక్లకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో మన గ్రూప్ టూకి సంబంధించి సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి గాను పేపర్ వన్కి అయితే నూట యాభై మార్కులకు గాను పేపర్ వన్లో మినిమం ఎయిటీ మార్క్స్ ఎబోవ్ ఉన్న వారికే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇందులో కొద్దిమంది ఇంగ్లీషు అండ్ రీజనింగ్ తోటి కొంత ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా చెప్తున్నాను, ఇంగ్లీషు అండ్ రీజనింగ్ కూడా ఉంది, దాని మీద కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాదాపుగా మనకు ఫార్టీ మార్క్స్ ఇక్కడి నుంచే రావడం జరుగుతుంది. ఈ ఫార్టీ మార్క్స్ ఎంతో కీలకం. మీరు కాబోయే గెస్టెడ్ ఆఫీసర్స్ కాబట్టి సో మీరు కొద్దిగా ఇంగ్లీష్ మీద కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పే ప్రయత్నం చేశాను. సో ఏదేమైనప్పటికీ ఇలాంటి విషయాల గురించి ప్రత్యేకమైన వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో కట్ ఆఫ్ అయితే పేపర్ వన్ సంబంధించి ఎయిటీ మార్క్స్ మినిమం వచ్చుంటేనే మనం వన్ is two expect చేయొచ్చు. అదేవిధంగా పేపర్ టూ సంబంధించి చూసుకుంటే కూడా నూట యాభై మార్కులకు గాను పేపర్ టూలో హండ్రెడ్ మార్క్స్ వచ్చి ఉండాలి. సో మనకు పేపర్ త్రీకి సంబంధించి చూసుకుంటే నూట యాభై మార్కులకు గాను నైంటీ ప్లస్ మార్క్స్ వస్తేనే కొంత అవకాశం అయితే ఉంటుంది. సో మనకు పేపర్ ఫోర్కి సంబంధించి చూసుకుంటే నూట యాభైకి గాను పేపర్ ఫోర్లో కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తేనే మనకైతే కొంత అవకాశం ఉంటుంది. సో మనకు చాలామంది చెప్పొచ్చు, సో మనకు పేపర్ వన్లో సెవెంటీ వచ్చినా సరిపోతుంది, పేపర్ టూలో నైంటీ వచ్చినా సరిపోతుంది, పేపర్ త్రీలో ఎయిటీ వచ్చినా సరిపోతుంది, పేపర్ ఫోర్లో వన్ టెన్ కానీ వన్ నాట్ ఫైవ్ కానీ వచ్చినా కూడా సరిపోతుంది అంటూ కొంత రివ్యూలు అయితే రావడం జరిగింది. సో మనకు దగ్గరలో ఉన్నవాళ్ళు, మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, మనకు తెలిసి కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉస్మానియా సిటీ కానీ, అశోక్ నగర్ కానీ, దిల్సుఖ్ నగర్ కానీ, సో ఇలాంటి కొద్ది కొద్ది డిస్టిక్లలో ఉన్న కోచింగ్ సెంటర్లో వాళ్ళు పెడుతున్న ఎగ్జామ్ రాసి సో కొంత వీరికి వస్తుందని అనుకున్న వారు చెప్పిన అవగాహన మేరకు సో ఈ స్కోర్ అయితే మనకు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది చాలా వరకు. ఇది కాకుండా మనకు తెలియని విషయం ఏంటంటే ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా ఆల్రెడీ గతంలో ఎప్పుడో కోచింగ్ తీసుకొని ఆల్రెడీ ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ లాంగ్ లీవ్ పెట్టి చదివేటోళ్ళు, అదేవిధంగా డ్యూటీకి వెళ్తూనే కొంత ఫ్రీ టైం ఉన్నప్పుడు దాన్ని కేటాయించుకుంటూ చదువుకునే వాళ్ళు, కొంతమంది మెడికల్ లీవ్ కానీ లేదంటే నో వర్క్ నో పే తోటి కానీ ఏదో విధంగా ఎంప్లాయీస్ అయి ఉండి అదేవిధంగా వేరే ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ కూడా కొంత ప్రిపరేషన్లో ఉన్నవారు ఉన్నారు. సో వారు బయటి ప్రపంచానికి ఎక్కువ తెలియదు కాబట్టి సో వీరు ఎక్కువ స్కోర్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ మనకు కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉండే అవకాశం ఉందంటూ మనమైతే అనలైజ్ చేయడం జరిగింది. సో మనం కూడా కొద్దిమంది ఎంప్లాయీస్ని ప్రిపరేషన్లో ఉన్నవారిని కలిసి కొంతమంది ఎంప్లాయీస్కి వర్క్ తక్కువగా ఉంటుంది, ఫ్రీ టైం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ప్రిపరేషన్లో ఉన్నవారు వారిని కూడా సంప్రదించి, అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ కొంతమంది లీవ్ పెట్టి బయటి ప్రపంచానికి చెప్పకుండా కొంత చదువుతున్న వారిని, సో కొంతమంది మీద ఎనాలిసిస్ చేసి కొంతమందిని ఎంక్వైరీ చేసి సో మనమైతే కొంత కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత మన ఛానల్ ఇచ్చిన కట్ ఆఫ్ అనేది ఎంతవరకు వాస్తవం అనేది మనకు అప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే మనం పేపర్ వన్కు ఎయిటీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పేపర్ టూకి హండ్రెడ్ మార్క్స్, పేపర్ త్రీకి నైంటీ మార్క్స్, పేపర్ ఫోర్కి one fifteen marks. So total చూసుకుంటే మనకు త్రీ ఎయిటీ ఫైవ్ మనకు త్రీ ఎయిటీ ఫైవ్ స్కోరు దాటితేనే మనం కట్ ఆఫ్లో అయితే ఉండే అవకాశం ఉంది. సో వన్ is two నిష్పత్తిలో ఉండే అవకాశం ఉంది. Three eighty five three eighty five వస్తే కూడా ఖచ్చితంగా వస్తుందని చెప్పలేము, అలా అని చెప్పి రాదు అని చెప్పలేము. సో ఒక ఫైవ్ మార్క్స్ అటు ఇటు అయితే ఉండొచ్చు. త్రీ ఎయిటీ ఫైవ్ అన్న దగ్గర సో మనకు త్రీ ఎయిటీ అలా ఉండే అవకాశం కూడా ఉంది, లేదంటే త్రీ నైంటీ కూడా కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి మనం ఓవరాల్గా త్రీ ఎయిటీ ఫైవ్ అయితే కట్ ఆఫ్గా తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి ఒక ఫైవ్ మార్క్స్ అటు ఇటు, టెన్ మార్క్స్ కూడా పెద్దగా ఏం డిఫరెంట్ ఉండదు. ఉంటే త్రీ ఎయిటీ లేదంటే త్రీ నైంటీ మీద కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. రిజర్వేషన్ ఉన్న వారి పరిస్థితి ఏంటి అనుకుంటే సో బీసీడీ కానీ బీసీబీ కానీ ఒక ఫైవ్ మార్క్స్ డిఫరెంట్ ఉంటుంది, టెన్ మార్క్స్ కూడా డిఫరెంట్ ఉండదు. Three eighty five cut off అయితే త్రీ ఎయిటీ దగ్గర కట్ ఆఫ్ ఉంటుంది. సో ఇంకా మిగతా కమ్యూనిటీకి సంబంధించుకుంటే ఇంకొక టెన్ మార్క్స్ మనకు ఎక్స్ట్రా రావచ్చు. త్రీ ఎయిటీ ఫైవ్ దగ్గర కట్ ఆఫ్ అయితే త్రీ సెవెంటీ ఫైవ్ దగ్గర కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. సో మిగతా డిపార్ట్మెంట్ లెక్క fifteen marks, twenty twenty five marks different అయితే ఉండే అవకాశం లేదు. సో మనకు మార్క్స్ తగ్గుతున్న కొద్దీ ఒక్క మార్క్ మీదనే చాలా మెంబర్స్ ఉండడం జరుగుతుంది. సో కాబట్టి త్రీ ఎయిటీ ఫైవ్ నుంచి టెన్ మార్క్స్ డిఫరెంట్ తోటి కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. ఇంతకంటే ఎక్కువ కట్ ఆఫ్ అయితే పోయే అవకాశం లేదు. సో అభ్యర్థులు ఈ కట్ ఆఫ్ను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి ఆలోచించే ప్రయత్నం చేయాలి. సో మనకు three eighty five cut off score ఉంది కాబట్టి మీ స్కోర్ అనేది ఎంతవరకు ఉంటుంది, సో మీ యొక్క శక్తి సామర్థ్యాలతోటి ఎంతవరకు ప్రదర్శన చేయగలగారు అనే విషయాన్ని అయితే ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు. సో పేపర్ హార్డ్గా వచ్చిందని చెప్పి నేను స్కోర్ చేయలేకపోయినాను అని బాధపడుతున్నారు. ఇదే పేపర్ కనుక ఈజీగా వస్తే కట్ ఆఫ్ అనేది త్రీ ఎయిటీ త్రీ నైంటీ దగ్గర ఉండదు. So four fifty four sixty దగ్గర కూడా పోయే అవకాశం ఉంది. అప్పుడు కూడా నీ యొక్క శక్తి సామర్థ్యాలు ఎంతవరకు ఉన్నాయనేది ఇదే విధంగానే ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. అదేవిధంగా నీ కుటుంబాన్ని కానీ నీ మిత్రులను కానీ నీ తోటి వారి దగ్గర ఏదో చదవలేడు అనుకుంటారనే ఆత్మన్యూనతా భావంతో సో దీన్ని హార్డ్ పేపర్ అని చెప్పి నువ్వు ఎస్కేప్ అవడానికైతే అవకాశం లేదు. ఎందుకంటే దీనివల్ల నష్టపోయేది ఎవరు ప్రిపరేషన్లో ఉన్నారో వారే, వారి యొక్క కుటుంబమే నష్టపోతుంది. సో కాబట్టి ఒకసారి ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ముందు ముందు ఏ నోటిఫికేషన్ రాబోతుందనే విషయాలు చూసుకుంటే కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది కాబట్టి దానికి అనుగుణంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. గతంలో ఎప్పుడు కూడా మనకు నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది, నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఉందనే విషయాలు అయితే లేవు మనకి. సో ప్రస్తుత పరిస్థితుల్లో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదుకి అయితే జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా మన యొక్క ప్రిపరేషన్కి ఏ పోస్ట్ ఎలిజిబిలిటీ ఉంది, సో దానికి అనుగుణంగా ప్రిపేర్ కావచ్చా లేదా అనే విషయాన్ని చూసుకొని ఒక స్టెప్ అయితే వేసే ప్రయత్నం చేయండి. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో నీ యొక్క స్థాయి ఏడ ఉంది అనే విషయాన్ని చూసుకుంటే సో మన నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ కావాలా వద్దనేది ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ముందు ముందు చాలా కాంపిటీషన్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అలా అని చెప్పి ప్రిపేర్ కావద్దని కాదు, అలా అని చెప్పి ఈజీగా వస్తుంది లేదంటే హార్డ్గా ఉంది రాదని కాదు. సో ఒక్కసారి నీ యొక్క ప్రిపరేషన్కు నీ యొక్క ఆర్థిక పరిస్థితులు, నీ యొక్క కాలం, నీ యొక్క ఏజీ, అదేవిధంగా నీ యొక్క సమయస్ఫూర్తి, నీ యొక్క స్కిల్స్ ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని నీకు మాత్రమే అర్థమవుతుంది. సో నీ పక్కన ఉన్న ఫ్రెండ్ కూడా కొన్ని విషయాల్లో నీ గురించి తెలియకపోవచ్చు. కాబట్టి నీకు నువ్వే ఒకసారి ఆలోచించుకొని ఒక స్టెప్ వేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు కూడా మోసం చేసుకుంటూ మీ యొక్క వయసుని, మీ యొక్క కాలాన్ని అయితే వృధా చేసుకునే ప్రయత్నం చేయొద్దు. సో ఎంట్రీ ఎంత ఇంపార్టెంటో ఎగ్జిట్ కూడా అంతే ఇంపార్టెంట్. సో దీని గురించి ఒకసారి ఆలోచించుకొని మీరు ఒక నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. నేను చెప్పే విషయాలపైన మీకు ఏ విధంగా అనిపించింది అనే దానిపైన ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మరొక వీడియోతో అయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి గ్రూప్ టూ సంబంధించి కట్ ఆఫ్ అయితే కొంత చూసే ప్రయత్నం చేశాము. అదేవిధంగా నెక్స్ట్ ఏం చేయాలనే విషయాన్ని అయితే నువ్వు ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. సో మరో వీడియోలో ఏం చేస్తే ఏం జరుగుతుంది, ఏం చేయకపోతే ఏం జరగదు అనే విషయాల గురించి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం అయితే మీకు ఒక పాయింట్ రేజ్ చేయడం కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎంట్రీ ఎంత ఇంపార్టెంటో ఎగ్జిట్ కూడా అంతే ఇంపార్టెంట్. ఆ ఎగ్జిట్ అనేది ఎప్పుడు తీసుకోవాలనే విషయం మీద కొంత ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. సో ఇది మనమైతే దీని గురించి చర్చించే ప్రయత్నం చేసాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.